నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువా, నీ పాదములకు వందనాలయ్యా, వందనాలయ్యా. ఇప్పుడు వరకు నాయన మా పాప దోషములు ఒప్పుకొంచుండగా నాయన సహాయం దయచేయండి నాయనా. నీకే స్తోత్రములు చెల్లించుకున్నాను నాయన.
హల్లెలూయా.
నా ప్రియ పరలోకపు తండ్రి, నీకే వందనాలయ్యా. నిన్నటి ఉదయకాలం నుండి ఉదయకాలం వరకు నాయన మమ్మల్ని అందరినీ మీ రెక్కల కింద భద్రపరిచావు దేవా, నీకే స్తుతి స్తోత్రములయ్యా. నీ పాదాలకు ఎనలేని వందనాలు చెల్లించుకున్నాను నాయన. అయ్యా, ఎవరిని విడిచిపెట్టే దేవుడు కాదు నాయన, ప్రతి ఒక్కరిని కాపాడే దేవుడు, రక్షించే దేవుడు నాయన.
అవును తండ్రి, స్తోత్రములు నాయనా.
అయ్యా, అయ్యా, ఈ గ్రూప్ ప్రతి బిడ్డ వారి కుటుంబ సభ్యులు చేసిన ప్రతి అపరాధ దోష పాపమును దయతో క్షమించండి.
స్తోత్రములు నాయనా.
మీ రక్తంతో కడిగి పరిశుద్ధపరచండి, పవిత్రపరచండి నాయన. మీ కుమారులు కుమార్తెలుగా మేము జీవించండి. కృప మెండుగా మా అందరికీ దయచేయండి దేవా. నీకే వందనములు, స్తోత్రములు, స్తోత్రములు చెల్లించుకున్న నాయన. నేను, నా భర్త, నా బిడ్డలు చేసిన ప్రతి అపరాధ దోష పాపము దయతో క్షమించండి. మీ రక్తంతో కడిగి పవిత్రపరచండి నాయన. నీకే వందనములు. పరిశుద్ధాత్మ దేవుడా, మీరు మా మధ్యకు రండి, మాలో ఉండండి నాయన. అయ్యా, నేను మీ సదాకాలం మీతో జీవించలాగా మాకు అందరికీ నీ కృప దయచేయండి దేవా. యేసయ్యా, నీ పాదములకు వందనాలయ్యా. ఇది నాన్న ప్రభా, నీ ఇద్దరు బిడ్డలు ఈ వాక్యాన్ని ప్రకటించుచుండగా వారి నోరు బావుగా తెరిచిన నీ వర్తమానం మాకు దయచేయండి అయ్యా. మీరు మాతో మాట్లాడండి ప్రభా నాయన. నువ్వు మాట్లాడితే ఎవరు విడిచిపెట్టే వాళ్ళము కాదు నాయన. నువ్వు మాతో మాట్లాడండి ప్రభా. అయ్యా, మాకు సహాయం దయచేయండి. మా ప్రార్థనలు చెవియొగ్గి ఆలకించండి అయ్యా. అయ్యా, మా కుటుంబాలను రక్షించండి అయ్యా. మా బిడ్డలను క్షమించండి. మీ రక్తంతో కడగండి వాళ్ళు నైనా. ఈ లోక మాలిన్యం అంటకుండా బిడ్డలందరూ నైనా ప్రత్యేకపరచుకుని నీ కొరకు జీవించలాగన మా బిడ్డలందరినీ సిద్ధపరచండి, మమ్మల్ని అందరినీ సిద్ధపరచండి నాయన. అయ్యా నాయనా, నీకే వందనాలు, స్తోత్రములు, స్తోత్రములు అయ్యా. ఈ దాసులు మీరు వాడుకోండి నాయనా.
దేవా
నీకే వందనములు, స్తోత్రములు అయ్యా. గ్రహించుకునే మనసు మాకు దయచేయండి, వినగల చెవులు దయచేయండి అయినా.
యేసు.
వాక్యానుసారంగా జీవించండి, కృప మెండుగా దయచేయండి దేవా. నీకే వందనములు. మరొక్కసారి గ్రూప్ లో ఉన్న ప్రతి ఒక్క బిడ్డను పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. పరిశుద్ధాత్మ దేవుడా, మమ్మల్ని ముట్టండి ప్రభా. నీ ఆత్మతో మమ్మల్ని ముట్టండి నాయనా. నీకే వందనాలయ్యా. మా ప్రాణాత్మ దేహమును మీకే చెల్లించుకుంటూ ఈ కొద్ది ప్రార్థన ఆలకించి ప్రతిఫలం దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు నామమున వేడుకొనుచు ప్రార్థిస్తున్నాను తండ్రి.
ఆమేన్.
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 మహోన్నతుడా యేసుక్రీస్తు ప్రభువా, నీ వాక్యము నాకు, నీవు నాతో మాట్లాడిన విషయములన్నీ నీ ప్రజలకు నేను చెప్పుచుండగా సహాయము చేయుము. వాళ్ళ జీవితములో కూడా నీవు అనేక విషయములో వారికి తోడుగా ఉండుము. నా ప్రభువా యేసుక్రీస్తు ప్రభువా, నీ వందనాలు, నీ కృతజ్ఞత, స్తుతి స్తోత్రములు తండ్రి. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
అందరూ సక్రమంగా ఉన్నారా?
దేవుని కృపలో
కృపలో బాగున్నాం.
అందరం బాగున్నాం బ్రదర్.
అందరం బాగున్నాం బ్రదర్ గారు.
వెరీ గుడ్, అందరు బాగున్నారు, సంతోషం. అందరూ మనము సంతోషంతో దేవుని స్తుతించుటూ దేవునికి ఇష్టమైన పని. ఆమేన్, హల్లెలూయా.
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 మనం మన జీవితంలో వస్త్రములు అనేటువంటి ఇదో ఊరక కొన్ని కొన్ని వస్త్రముల గురించి తెలుసుకుందాం. ప్రకటన 19:13. ఇక్కడ నేను
చదవమంటారా?
ఇక్కడ ఒక విషయము
ప్రకటన పెళ్లి వస్త్రం గురించి ఉంది.
సరే చెప్పండి, చదవండి చదవండి.
ఇది పెళ్లి వస్త్రం బ్రదర్ గారు. మన 7వ వచనం అంటారా?
13.
8?
13.
19వ అధ్యాయం 13వ వచనం. ఓకే ఓకే.
19:13.
జనములను రక్తము చిలకరించిన కింద రక్తములో ముంచబడిన అని అర్థం. రక్తము చిలకరించిన వస్త్రము, రక్తములో
రక్తము
ముంచబడిన వస్త్రము అని ఆయన ధరించుకొని ఉండెను. మరియు దేవుని వాక్యము అను నామము ఆయనకు పెట్టబడి ఉన్నది. ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
రక్తములో ముంచబడిన వస్త్రము ఆయన ధరించి ఉండెను.
రక్తములో ముంచబడిన వస్త్రము
ఆయన ధరించుకొని ఉండెను.
ఎవరైనా
పరిశుద్ధ దేవుని ప్రభు.
యేసుక్రీస్తు
మొత్తము శరీరం మొత్తం ఎక్కడ చూసినా రక్తము రక్తము రక్తము.
రక్తములో ముంచబడిన వస్త్రం.
రక్తములో
ముంచబడిన
పడిన
వస్త్రము.
అంత హాయి దేవా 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 మహోన్నతుడా. దేవుని వాక్యము మనకి, దేవుని వాక్యము ఒక
అను నామము
మనిషిలాగా ఆయన మనకి కనబడుతున్నాడు. అవునా కాదా?
అవునండి. వాక్యం.
ఆయన దేవుని వాక్యము.
ఆమేన్.
ఆయన దేవుని వాక్యమైనటువంటి దేవుడు రక్తము మాత్రము రక్తము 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 కారుతూ ఉంది, రక్తము కారుతూ ఉంది.
ముంచబడిన
అందుకనే దేవుని వాక్యము అను నామము అతనికి
పెట్టబడినది.
పెట్టబడి ఉన్నది.
దేవుని వాక్యము నామం పెట్టబడి ఆయన దేవుని వాక్యం మొట్టమొదటి ఆది యందు
వాక్యముండెను, ఆ వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను.
దేవుని వద్ద ఉండెను,
వాక్యమే దేవుడై ఉండెను.
కాబట్టి ఆది యందు దేవుడు వాక్యము అయ్యున్నాడు. ఆ వాక్యము
వాక్యమే శరీరధారియై కృపా సత్య సంపూర్ణుడుగా.
హల్లెలూయా.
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 ఆ తర్వాత తెల్లని వస్త్రములు, 6వ అధ్యాయము ప్రకటన 6వ అధ్యాయము 11వ వచనము.
తెల్లని వస్త్రము వారిలో ప్రతివానికి ఇయ్యబడెను. మరియు వారి వలనే చంపబడబోవు వారి సహదాసుల యొక్కయు సహోదరుల యొక్కయు లెక్క పూర్తియగు పర్యంతము ఇంకా కొంచెము కాలము విశ్రమింపవలెనని వారితో చెప్పబడెను. ఆమేన్.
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 హల్లెలూయా.
హల్లెలూయా.
తెల్లని వస్త్రములు ఇచ్చాడు. ఎవరు వాళ్ళు?
హతసాక్షులైన వారికి.
ఇక్కడ ఈ వాక్యములు
హతసాక్షులైన వారికి ప్రతి ఒక్కళ్ళకి ఇచ్చారు.
మామూలుగా తెల్లని వస్త్రములు చాలా మందికి ఇచ్చారు. కానీ ఇక్కడ ఈ వాక్యంలో చెప్పబడింది
హతసాక్షులైన
హతసాక్షులు.
హతసాక్షులైనటువంటి వారు. వీరంతా హతసాక్షులు. హతసాక్షులైనటువంటి వారు ఏమి తెల్లని వస్త్రములు ధరించుకున్నారు. ఈ హతసాక్షులైనటువంటి వారు ప్రకటన 20 అధ్యాయంలో చదివితే వాళ్ళు హతసాక్షులు అంటే అర్థమేంటి?
దేవుని కొరకు మరణించారు, చంపబడిన వారు, దేవుని కొరకు
వేరే వాళ్ళ చేత చంపబడినటువంటి వారు,
ఆయన కొరకై
చంపబడిన వారు.
దేవుని కొరకు చంపబడిన.
చనిపోయారు కదా, చనిపోయారు కదా.
అవును,
అవును.
అవునండి.
కానీ
దేవుని వాక్యం నిమిత్తము శిరచ్ఛేదనం చేయబడిన ఆత్మలు.
చంపబడిన
ఇప్పుడు ఆయన ఏమవుతారు?
ఎవరికి?
సాక్షులు.
బ్రతుకుతారు.
ఆమేన్. బ్రతుకుతారు.
ఏమన్నారు?
బ్రతుకుచు.
వారు తిరిగి బ్రతుకుతారు.
ఇక్కడ
చనిపోయి బ్రతుకుతున్నారు.
20 అధ్యాయము
4వ వచనం నుంచి చదవను.
4వ వచనాన్ని చదవండి.
శిరచ్ఛేదనం చేయబడి.
అంతట సింహాసనములను చూచితిని, వాటి మీద ఆసీనులయ్యుండు వారికి విమర్శ చేయుటకు అధికారము ఇయ్యబడెను. మరియు క్రూర మృగముకైనను దాని ప్రతిమకైనను నమస్కారము చేయక తమ నొసళ్ల యందు కాని చేతుల యందు కాని దాని ముద్ర వేయించుకొనని వారిని యేసు విషయమై తామిచ్చిన సాక్ష్యము నిమిత్తము దేవుని వాక్యము నిమిత్తమును శిరచ్ఛేదనము చేయబడిన వారి ఆత్మలను చూచితిని. వారు బ్రతికిన వారే 1000 సంవత్సరములు
వారు బ్రతికిన వారై
1000 సంవత్సరములు క్రీస్తుతో కూడా
1000 సంవత్సరములు క్రీస్తుతో కూడా
రాజ్యము చేశారు.
రాజ్యమును చేసిరి.
రాజ్యము చేసిరి. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ లోకములో వాళ్ళు ఏమయ్యారు?
ఈ లోకంలో
చనిపోయారు.
తెల్లని వస్త్రము
చనిపోయారు.
హతసాక్షులయ్యారు.
చేయపోయారు.
ధరించుకున్నారు అంటే చనిపోయారు,
చంపేస్తున్నారు.
హతసాక్షులయ్యారు.
హతసాక్షులు అయిపోయారు వాళ్ళు.
వాక్యము నిమిత్తం.
తెల్లని వస్త్రము ధరించుకున్నారు, చనిపోయినటువంటి వారుగా హతసాక్షులుగా ఉన్నారు. కానీ వాళ్ళు మరలా
బ్రతికారు, బ్రతికారు.
తిరిగి బ్రతికిన వారై
బ్రతికి 1000 సంవత్సరాలు
వారి ఆత్మలు
1000 సంవత్సరం క్రీస్తు
బ్రతికిన వారై 1000 సంవత్సరాలు
బ్రతికి
రాజ్యమును చేశారు.
దేవుని వాక్యము నిమిత్తమును
వాక్యము నిమిత్తమును
వారు బ్రతికిన వారై 1000 సంవత్సరములు క్రీస్తు కూడా
సంవత్సరములు
దేవ క్రీస్తుతో కూడా రాజ్యము చేశారు.
రాజ్యము చేసిరి.
ఆమేన్.
క్రీస్తుతో కూడా రాజ్యం పరిపాలిస్తారు వాళ్ళు కూడా.
మీరు కూడా బ్రతుకుతారా అట్లానే?
ఖచ్చితంగా.
ఉంటామండి.
బ్రతుకుతాం బ్రతుకుతాం.
సాక్షులు కావాలి ముందు. హతసాక్షులు కావాలి.
అంటే మనం వాళ్ళలో ఉండము.
హతసాక్షులుగా.
ఎవరైతే మనం వాళ్ళల్లో ఉండం కదా బ్రదర్, మనం వెళ్ళిపోతాము. తర్వాత వాళ్ళు ముద్ర వేయించుకొని వాళ్ళకి ఈ స్థితి వస్తుంది కదా. అవునా?
వారు బ్రతికిన వారై,
అవును,
వారు బ్రతికిన
బ్రతికిన
బ్రతికిన వారే 1000
వారై 1000
వారై
సంవత్సరములు క్రీస్తుతో కూడా
సంవత్సరములు క్రీస్తుతో కూడా రాజ్యము
1000 సంవత్సరములు క్రీస్తుతో కూడా రాజ్యము చేస్తారు.
రాజ్య పరిపాలన చేస్తారు.
చేసిరి. ఎవరు చచ్చిపోయిన వాళ్ళు? వాళ్ళు చచ్చిపోయి బ్రతికి
హతసాక్షులు.
హతసాక్షి.
వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు చచ్చిపోయినారు, కానీ వాళ్ళు ఇప్పుడు మరలా
వాక్యము నిమిత్తము
బ్రతికున్నారు.
బ్రతికి ఉన్నారు.
బ్రతికారు.
బ్రతికున్నారు.
మరి మీరు కూడానా?
కాదు,
మేము ఇంకా
జాగ్రత్తగా చదవండి బైబిల్.
మనం వెళ్ళిపోతాము, మన తర్వాత
మేము కాదు,
బ్రతికిన వారు బ్రతికిన వారు చచ్చిపోయిన
వాళ్ళు
వారు బ్రతుకుతారు.
వారు బ్రతికిన వారై.
దేవునితో రాజ్యం.
మీరు కూడా చచ్చిపోయి మళ్ళా చచ్చిపోయినటువంటి వాళ్ళు బ్రతుకుతారా?
బ్రతకమండి ఇప్పుడే కాదు.
కాబట్టి 1000 సంవత్సరాలు కేవలము చచ్చిపోయినటువంటి వారు, శిరచ్ఛేదనము చేయబడిన వారు ఆత్మను చూచి తిని వారు బ్రతికిన వారై 1000 సంవత్సరములు క్రీస్తు కూడా రాజ్యమును
మనం దేవునితో వారు మాత్రమే బ్రతికిన వారే క్రీస్తుతో కూడా చేశారు.
చేశారు.
చేసిరి.
హల్లెలూయా. వాళ్ళు బ్రతుకుతారు, మీ పరిస్థితి వేరు. ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్.
హల్లెలూయా.
అక్షయ రూపం ధరించి అలాగే.
తర్వాత మొదట పేతురు 5:5. ఆమేన్. సరే,
మొదటి పేతురు 5వ అధ్యాయము 5.
దీన మనసు వస్త్రము ధరించుకున్నారు. ఎదుటి వాని
దీన మనస్సు అను ఎదుటివాని చిన్నలారా, మీరు పెద్దలకు లోబడి ఉండుడి. మీరందరూ ఎదుటివాని ఎడల దీన మనస్సు అను వస్త్రమును ధరించుకొని మిమ్మును అలంకరించుకొనుడి. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక నేను ఒక దినమున నేను ప్రార్థన చేస్తున్నా. ఒక దినమున ఆమె ఏం చేసిందంటే, భార్య, నా భార్య స్త్రీలు కదండి, కాస్త బలహీనత కలిగినటువంటి ఘటములాగా ఉంది. నేను డబ్బులు పైసా కూడా తీసుకోకూడదు, ఆనెస్ట్గా ఉన్నాను. నేను యేసు ప్రభు పరిచర్య కొనసాగి ఎక్కడికన్నా పోతే పైసా కూడా డబ్బులు తీసుకోను. అలాగూ కొనసాగుతున్నాను. ఒక్క పైసా కూడా లేదు నాకు. అంటే ఉద్యోగం చేస్తున్నా కూడా డబ్బులు సరిపోయేటువంటి పరిస్థితి లేదు. ఆ రోజు ఆమె ఒకరోజు శరీరము లోకంలో ఉన్నటువంటి వాళ్ళు, ఎస్ఐ గారు పిల్లలు, వారి భార్య వాళ్ళు ఉన్నారు. వాళ్ళు బ్రహ్మాండంగా బతుకుతున్నారు. మరి మనం ఇట్లా ఉన్న కనీసం ఒక గొలుసు, మంచి గొలుసు కూడా లేకుండా ఉందండి అని చెప్పి బాధపడింది. అమ్మ, నా మాట అర్థమవుతుందా?
అర్థమవుతుంది.
అర్థమవుతుంది.
అర్థమవుతుంది బ్రదర్.
బాధపడుతూ ఉంది. అప్పుడు నేను దేవుని సన్నిధిలో కూర్చొని తెల్లవారుజాము 5 గంటల ప్రాంతములో నాతో చాలాసార్లు ప్రభు నాతో మాట్లాడిన సంగతి మీకు తెలియజేస్తాను.
ప్రార్థించారు.
మరి కొంతమంది మేము మాట్లాడం అంటారు, వాళ్ళు ఎట్లా మాట్లాడారు వాళ్ళకి తెలుసు. కానీ నా దేవుడు నాతో మాట్లాడిన సంగతి నేను మీకు తెలియజేస్తున్నాను డైరెక్ట్గా. ఇక అప్పుడు నేను బాధపడ్డాను. ఏమని బాధపడ్డానంటే, ఈ లోకములో దినకరన్ గారు బాగా నాయన బాగా సంపాదించుకుంటున్నారు, బాగా డబ్బు సంపాదించుకుంటున్నారు. మీ సేవకులు దినకరన్ గారు లోకంలో అంటే సేవ, దేవుని సేవ చేస్తూ కొంత డబ్బులు సంపాదించుకుంటున్నారు కదా అని నేను ప్రభువుని అడిగాను. అప్పుడు ప్రభువు నన్ను ఒక మాట అడిగినాడు, డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్, నా కుమారుడా, నా కుమారుడా, అయ్యా మరి
జీతం ఎన్నిసార్లు ఇస్తారు?
ఎన్నిసార్లు
పనివాడికి ఎన్నిసార్లు
జీతం ఇస్తారు పనివానికి
పనివాడు ఎన్నిసార్లు
జీతం ఇస్తారు?
జీతం ఇస్తారు అని అన్నారు.
చెప్పు సరిగ్గా, నాకు అర్థం కాదు.
ఒక పనివానికి
పనివాడికి ఎన్నిసార్లు జీతం ఇస్తారు అని అడిగారు.
పనివాడు జీతాన్ని ఎన్నిసార్లు
ఇస్తారు అని అడిగారు.
ఇస్తారు.
ఆ పని జీతం తీసుకునేటువంటి వాడు ఎన్నిసార్లు
చేసే పనికి జీతం ఎన్నిసార్లు ఇస్తారు? ఒకేసారి కాదు.
అని అడిగాడు. అంటే పని చేసేటువంటి వాడు ఒకసారి మాత్రమే పని జీతము తీసుకుంటాడు.
జీతం తీసుకుంటాం.
మరి వాళ్ళందరూ ఇది యథార్థము, ఇది నా ప్రభువు నాతో మాట్లాడిన యథార్థము, అతను డబ్బులు తీసుకున్నాడు అంటే దినకరన్ కానీ ఇంకా ఎవరైనా కానీ వాళ్ళు ఏం చేశారు?
డబ్బులు తీసుకుంటున్నారు.
ఆయన డబ్బులు, ఎవరి డబ్బులు?
దేవుని.
యేసయ్య
దేవుడి డబ్బులు.
దేవుని డబ్బు.
డబ్బులు వాళ్ళు తీసుకుంటున్నారు కాబట్టి డబ్బులు తీసుకున్నారు.
దేవుడి డబ్బులు.
నీ జీతం నా దగ్గర భద్రపరచు.
నీ జీతము నా దగ్గర భద్రము చేసి ఉన్నాను.
మన దగ్గర.
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
నీ డబ్బు నా దగ్గర దాచుకున్నావు. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
నేను అవును ప్రభువా నాయన తండ్రి అని ఆయన కాళ్ళు పట్టుకొని ప్రాధేయపడి ఆ తర్వాత ఆయన వెళ్ళిపోయాడు. నాకు స్పష్టంగా చెప్పాడు. అప్పుడు లేచి, ప్రమీల, ప్రభువు నాతోటి ఇలా మాట్లాడాడు కాబట్టి దాని గురించి ఆలోచించబాకు అని చెప్పినప్పుడు సరే నేను ఆమె కూడా లోబడింది. ఆమేన్.
హల్లెలూయా.
కాబట్టి
హల్లెలూయా.
హల్లెలూయా.
మీరెందుకు మీకు తెలియజేస్తున్నా అంటే, నా జీవితంలో ఆయన చేసినప్పుడు మీ జీవితంలో అలాగ కనబడతాడు, మీతో మాట్లాడతాడు. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి వాళ్ళ దగ్గర మనము ప్రార్థన చేయాలి. యేసు ప్రభువుని మోకాళ్ళ ఆయన దగ్గరలో ఉండాలి, ప్రార్థన చేయాలి.
ప్రభు పాదాల దగ్గర.
అంత స్పష్టంగా చెప్పాడు. కాబట్టి మనము లోక సంబంధమైన విషయములతో పని లేదు. నేను దుఃఖము కలిగినాను ఆ రోజు, కానీ ప్రభు నాతోటి ఒక్కసారి జీతము తీసుకుంటానని నేను చెప్పాను. అయితే ఎట్లాగైతే అతని యొక్క జీతము తీసుకున్నాడు, నీ
వాళ్ళు ఈ లోకంలో అతను ఈ లోకంలో తీసేసుకుంటున్నాడు, నీ జీతం పరలోకంలో ఉంది.
ఆమేన్, హల్లెలూయా.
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 అని
హల్లెలూయా.
ప్రార్థన చేశాను. ఇక అక్కడి నుంచి ఏం జరిగింది అనేటువంటి విషయాలు ప్రభు చిత్తమైతే మరలా నేను చెప్తాను. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
ఉన్నతుడా యేసుక్రీస్తు ప్రభువా, ఆనాడు నీవు నాతో మాట్లాడేవు, నేను ఎన్ని మర్చిపోయాను. లోకములో ఇష్టం వచ్చిన జీతము చేశాను ప్రభువా. నా తండ్రి, నా దేవా, నువ్వు నాతో మాట్లాడావు, మాట్లాడుతున్నావు. నీ ఏ సమయంలో మాట్లాడే దేవుడు నాయన, నీకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను అయ్యా. ఇక్కడ గ్రూపులో ఉన్న ప్రతి బిడ్డను ఆశీర్వదించి నా తండ్రి వాళ్ళ ప్రతి విషయాన్ని ఆశీర్వదించి కాపాడమని యేసుక్రీస్తు ప్రభు యొక్క దివ్యమైన నామము ద్వారా వేడుకొంచు ప్రార్థిస్తున్నాను తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
అక్క,
హల్లెలూయా. హల్లెలూయా.
Praise the lord అక్క, ఒక్క మాట. అంటే బ్రదర్ దినకరన్ గారు తీసేసుకున్నారు నా దగ్గర నుంచి, నా దగ్గర నీ సిద్ధంగా ఉందంటే, అంటే పరలోక సంబంధమైన.
ఈ లోకంలో కాదమ్మా, ఏం చెప్పారంట,
అది వేరు. ఆయన
ఈ జీతం ఒకేసారి
దేవుని దాసుడు.
సార్.
ఆయన దైవ దాసుడు.
దాసుడు.
ఆయనకి జీతం ఇచ్చాడు. అంటే
ఈ లోకంలో ఇచ్చేశాడు, నీకైతే పరలోకంలో ఇస్తాను అన్నారు. అదే అర్థం.
దేవుని సొమ్మే కదా ఆయన తీసుకున్నది.
అవునవును.
దేవుని సొమ్ము ఆయనే తీసుకున్నాడమ్మా.
సార్ సార్ అర్థమైంది సార్.
ఆమేన్.
జీతం నేను ఒకేసారి ఇస్తాను, అది ఆల్రెడీ ఆయనకి ఇక్కడ ఇచ్చేసాను, నీకు మాత్రం పరలోకంలో ఉంది, ఇక్కడ జీతం కాదు
పరలోకంలో.
అది ఆయనకి అక్కడ దాచుకున్నాడు.
అని చెప్పారు.
అది.
దేవునికి స్తోత్రం. Praise the Lord sir.
Amen. Hallelujah.
Hallelujah.
Hallelujah.